మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నా వర్క్ స్టార్ట్ అవుతుందని మీకు తెలుసు కదా, నా డే స్టార్ట్ అవుతుంది అని. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు బైబిల్ అయితే చదవట్లేదు, విలియం కేరీ బుక్ చదువుతున్నాను. నా దగ్గర ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయి, అవన్నీ తీసి చదవాలి.
ఇంకా టెస్ట్
మనీస్కి సంబంధించిన క్రైస్తవులు టెస్ట్ మనీస్కి సంబంధించిన బుక్స్ అన్నీ కొన్ని ఇంకా కొనుక్కోవాల్సింది ఉంది. ప్రస్తుతానికి ఉన్నాయి, చదువుతున్నాను. అయితే ఈ మొక్క నేను వాటర్ వేసి బతికించానని చెప్పాను కదా, ఇది చిగురులు వచ్చింది. పక్కన ఇంకా ఎండిపోయిన స్టెమ్స్ ఉంటే కట్ చేస్తున్నాను.
అలా కట్ చేస్తున్నప్పుడు కూడా నాకు ఒక
ఉపమానం గుర్తొచ్చిందండి బైబిల్లో. అది ఏంటంటే, మనం కూడా ఫలించకపోతే దేవుడు కూడా చూస్తాడు, ఫలాలను ఇస్తాము చిగురిస్తాము అని. కానీ ఎంతటికీ దానికి అంతా ఎరువేసి అంతా చేసినా సరే ఫలించకపోతే లాస్ట్లో తీసి కాల్ చేస్తానని చెప్తారు. క్రైస్తవులుగా ఉన్నవారు ఫలించాలి, దేవునిలో ఫలాల్ని ఇవ్వాలి.
అలా ఫలించిన మనల్ని
చూసి అన్యులు కూడా దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడాలి. నేనైనా అంతే, ఇప్పుడు ఆ చెట్టు బతకపోతే తీసేసి ఆ మొక్కను పడేసి వేరే కొత్త మొక్కను తెచ్చి పెట్టేదాన్ని. ఎంతవరకైనా నేనైనా ఓపిక పడతాను. కుండీ కూడా వేస్టే కదా. దేవుడు కూడా మన విషయంలో అలా అనుకోకుండా జాగ్రత్త పడాలి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇంట్లో వాళ్ళకి పులిహార చేశాను. నేను బ్లాక్ కాఫీ కలుపుకుంటున్నాను కీటో షుగర్తో. ఈరోజు ఇంకా బైబిల్ చదవలేదు కానీ విలియం కేరీ బుక్ చదువుతున్నాను. టెస్ట్ మనీస్ బుక్స్ కూడా చదువుతూ ఉండాలని మార్నింగ్ తీసి చదువుతున్నాను. ఇంకా ఉన్నాయి, బిల్లీ గ్రాహం గారి బుక్ ఒకటి ఆర్డర్ చేసుకోవాలి. ఇంకా ఈరోజు బాక్స్లోకి చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. అది ఉడకలేదండి, దాంట్లో ఆయిల్ కూడా ఎక్కువ లేదు. నాకు తెలుసు కదా, చెప్పాను కదా వాటిలో ఆయిల్ అలాంటివి ఎక్కువ వేయనని. ఇంకా విలియం కేరీ బుక్ చదువుతున్నాను. విలియం కేరీ టెస్ట్ మనీ మీకు తెలుసా? తెలుసుంటే కమెంట్ చేయండి. ఇప్పటి వరకు తెలుసుకోని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి తెలుసుకోండి.
చిన్నప్పుడు ఇలా విమానాలని
చూసేవాళ్ళం. మా ఇంటి మీద అయితే ఈరోజు 7-8 వెళ్ళాయి. వీడియో తీసేలోపు ఒక్కటే ఉంది, చాలా దగ్గరగా ఉంది అది.